ఇక్కడ శివలింగం పానువట్టం మీద లింగం ఉండదు, భూమిలోంచి లింగం ఆవిర్భవించింది. ఇక్కడ పరమేశ్వర శివలింగం కదులుతుంది. ప్రతి క్షణం కదులుతుందా అని చెప్పలేము. ప్రతిరోజు శివ అనుగ్రహంతో లింగం కదలడం ప్రారంభిస్తే ఒక గంట, ఒక పూట, 24 గంటలు కదులుతుంది. ఒకసారి కదలడం ఆగితే ఎంత ప్రయత్నించినా కదలదు, తిరిగి మర్నాడే కదలిక ఉంటుంది. స్వామి సంకల్పం ప్రకారం జరిగే ఈ లీల ఇక్కడి ప్రత్యేకత. ఈ అద్భుతమైన శైవక్షేత్రం ఉత్తరప్రదేశ్లోని డియోరియా జిల్లాలో ఉంది. 11వ శతాబ్దం అష్టభుజిలో నిర్మించిన ప్రసిద్ధ దుగ్ధేశ్వరనాథ్ ఆలయం ప్రత్యేక లక్షణాలతో ప్రసిద్ధి చెందింది. ఈ దుగ్ధేశ్వరనాథ్ క్షేత్రంలో ఉన్న శివలింగం పొడవు పాతాళం వరకు ఉంటుందని నమ్ముతారు. శివలింగం స్పృశించడానికి భక్తులు 14 మెట్లు లోనికి దిగుతారు. శివలింగం ఎల్లప్పుడూ భక్తుల ద్వారా సమర్పింపబడ్డ పాలు, నీరు అర్పించడంతో మునిగి ఉంటుంది. శ్రీదుగ్ధేశ్వర్నాథ్ మహాదేవ్ ఆలయాన్ని రుద్రపూర్ రాజు నిర్మించారు. అప్పుడు రాజా హరిసింగ్కు ఈ విషయం తెలిసింది. తవ్వకం తరువాత ఒక శివలింగం కనిపించింది. కానీ శివలింగాన్ని తొలగించడానికి తవ్వకం జరుగుతుండగా అతి పెద్ద శివలింగం బయల్పడింది. 11వ శతాబ్దంలో కాశీ పండిట్లను పిలిచి అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించాడు.